హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు ఏంటంటే బల్కంపేట శ్రీ ఎల్లమ్మ పోచమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఇక్కడ స్పెషల్గా ఒక సెట్ లాగా వేసి వీరు పూజ చేస్తున్నారు. అసలు ఏంటి ఇది, వారిని అడుగుదాము. సార్ చెప్పండి, ఇక్కడ ఆలయానికి ఇంత దూరంలో ఇలా వేసి చేయడానికి కారణం ఏంటి, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
అంటే మేము గత ఇరవై తొమ్మిదవ సంవత్సరం ఇది అన్నదానం చేయడం. ఇక్కడ అన్నదానం భక్తులకి ఫస్ట్ బల్కంపేటలో ఎవరు పెట్టిన టైంలో చాలా తక్కువ క్వాంటిటీతో ఫిఫ్టీ కేజీతో స్టార్ట్ చేసి ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ కేజీస్ వరకు అన్నదానం చేస్తున్నాము. ఇది మేము నైన్టీన్ నైంటీ సిక్స్లో స్టార్ట్ చేసినాము. ఇది ట్వంటీ నైన్త్ ఇయర్ మేము అన్నదానం చేస్తుంది.
Twenty nine.
ఇప్పుడు గుడి దగ్గర అంత కంజెస్ట్ ఉంటుంది కాబట్టి మేము చిన్న ఇక్కడ సెటప్ పెట్టుకొని ఇక్కడే పూజ చేసుకొని వచ్చిన భక్తులకి దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో మేము మా బస్తీ వాసులం కానీ ఇక్కడ లోకల్ యూనిట్లో ఎవరు కూడా టెంపుల్కి వెళ్ళి వాళ్ళందరికీ ఇబ్బంది కలిగించొద్దు. ఎప్పుడు మేము ఉంటాం, నిత్యం ఎప్పుడన్నా మేము వెళ్తాం కాబట్టి మేము అన్నదాన సేవ కార్యక్రమం చేసుకుందామని ఈ ఉద్దేశంతో ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈరోజు మా దగ్గర సుమారు పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేసినాము. పదివేల మందికి. మళ్ళీ రేపు కూడా ఉంటుంది. రేపు ఒక రెండు వేల మందికి నాన్ వెజ్తో ఉంటుంది.
రేపేంటి స్పెషల్?
రేపు అమ్మవారి రథోత్సవం ఉంటుంది. రథోత్సవం రోజు కూడా మధ్యాహ్నం లంచ్ ఉంటుంది మా దగ్గర. ఒక రెండు వేల మందికి నాన్ వెజ్తో ఉంటుంది. ఈరోజు మొత్తం పదివేల మందికి వెజ్తో ఉంటున్నాం.
నాన్ వెజ్తో ఏమేమి పెడతారు?
నాన్ వెజ్ అంటే తెలంగాణలో ఉన్న వంటకాలన్నీ నార్మల్గా మా దగ్గర యాటపోతులు అమ్మవారికి బలిచ్చడం కానీ ఒక ఇరవై ఒక యాటపోతులతో బలిచ్చి అమ్మవారికి మేము ఇక్కడ అన్నదానం చేస్తాము.
అమ్మవారు అంటే మాకు చాలా భక్తి అమ్మ. మేము గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే వచ్చే భక్తులకు భోజనం తిని వాళ్ళు మనస్ఫూర్తిగా దీవించి వెళ్ళాలని మా కోరిక. చల్లగా చూస్తే అమ్మవారు ఇంకా మాతో ఎప్పటి వరకు చేయించుకుంటే అప్పటి వరకు చేయించ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీ మా ఉద్దేశం ఏంటంటే మేము ఎవరి దగ్గర వెళ్ళి డొనేషన్ చేసుకోము, డొనేషన్ అడగము. మా తోచినంత మా ఉన్న సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్లో ఎవరి ఉద్దేశం ఏముంది, ఒక అతను వెయ్యి రూపాయలు, ఒక అతను వంద రూపాయలు అందరిది కలెక్ట్ చేసుకొని మా సాయశక్తుల ఎంత జరిగితే అంత అన్నదానానికి ఖర్చు పెడతాము. అట్లా ఇరవై తొమ్మిదో సంవత్సరం ఇప్పుడు ఇది కంటిన్యూషన్. ఒక ఇయర్ కరోనా పీరియడ్లో తప్ప మిగతా ఇయర్స్ అన్నీ కంటిన్యూషన్లో ఉంది మాకు. ఇది ఇప్పటివరకు ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా ఇరవై తొమ్మిదో సంవత్సరం పూర్తి చేసుకున్నాము.
ఇదే అమ్మవారి రూపాన్ని తీసుకొచ్చి వీరు ఇక్కడ పెట్టి పూజ చేస్తున్నారు. అఖండ అఖండ దీపాన్ని కూడా వీరు వెలిగించారు. ఇక్కడికి వచ్చి అంటే అక్కడికి దూరంగా ఉన్న భక్తులు చాలా బిజీ క్యూ లైన్లు ఉంటాయి కాబట్టి వీళ్ళైతే ఇక్కడ చేస్తున్నారు అనమాట ప్రజెంట్ ఇక్కడ. అలాగే అన్నదానం ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి చేయడం అంటే మామూలు విషయం కాదండి. సో ఇది ఒక మంచి కార్యం అని చెప్పాలి. సో ఇదేనండి, వీరు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నాం అన్నారు కదా. ఇక్కడ ఏంటంటే వెజ్ పలావు, అలాగే కుర్మా, ఇంకా సాంబారు, మజ్జిగ చారు ఇట్లా వెరైటీగా పెడుతూ వీళ్ళు ఏంటంటే ఈ రోజు ఒక్కరోజే పదివేల మందికి అన్నదానం అయితే జరిగిందని చెప్పి చెప్పేసి అన్నారు. సో అదే అండి, అన్నదానం అనేది అన్ని దానాల్లోకెల్లా గొప్పదన్నమాట, మన అందరికీ తెలుసు. అంత ఇదిగా అన్నదానాన్ని కంప్లీట్ చేశారు. అలాగే భారీ ఎత్తున వర్షం పడుతున్నా, చినుకులు పడుతున్నా కూడా భక్తులు ఎక్కడ ఎవరు చెదరకుండా అదే లైన్లో ఉంటూ అమ్మవారి దర్శనానికి కూడా ఎదురు చూస్తున్నారు. సో మనం ఆ విజువల్స్ కూడా చూసుకోవచ్చు. అలాగే ఆలయాన్ని ఎంతో చక్కగా అలంకరించారండి. ఆ అక్కడ కూడా మనం గుడి దగ్గరికి వెళ్దాము, ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను, పదండి. మరి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఉచిత దర్శనం అయితే చూడండి ఎంత పెద్ద లైన్ అయితే ఉంది. ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా ఉంది. చాలా చాలా బిజీగా ఉంది. వర్షం పడుతున్నా కూడా భక్తులు ఎలాంటి చెదురు మదురు లేకుండా లైన్లో అమ్మవారి దర్శనం కంపల్సరీ చేసుకోవాలి అనే విధంగా వారు సంకల్పంతో ఉన్నారండి. చూసుకోవచ్చు మనం లైన్లో అసలు ఖాళీ లేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట. అంటే మనం అడుగుదాము ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో అది కూడా. ఇంకొక విషయం ఏంటంటే దారంతా కూడా ప్రసాదాలు పంచడము, అలాగే ఇంకా అన్నదాన ప్రసాదం ఇవన్నీ మనం చూసుకోవచ్చు. పక్కన ఆ భక్తులకి ఫ్రీగా ఫుడ్ ప్రొవైడ్ చేశారు. అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని చాలా మంది భోజనాలు కూడా చేస్తున్నారు, చూసుకోవచ్చు మనం. ఇంకా ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున ఆ రాజకీయ సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళారు. పొద్దున్నే స్టార్ట్ అయింది ఇది. ఆ అలాగే ఇక్కడ ఈ రోడ్లన్నీ నిండిపోయాయి, ట్రాఫిక్ ఆంక్షలు కూడా చాలా ఉన్నాయి. ఆ మరి ఆలయం లోపలికైతే మనం వెళ్ళే ఛాన్స్ ఉందో లేదో నాకు తెలీదు. ఆలయం దగ్గరికి వెళ్ళాక అక్కడ మనకి ఏదైనా కొంచెం గ్యాప్ ఉంటే లోపలికి వెళ్ళి మనం కూడా అమ్మవారిని దర్శించుకుందాం, లేదంటే బయట నుంచి కవరేజ్ చేసుకొని వచ్చేస్తాం అనమాట. ఏంటంటే మెయిన్గా ఈరోజు ఇంత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అనే విషయం చెప్పడానికైతే ఈ కవరేజ్ చేస్తున్నాము. చూడండి భక్తులు అసలు ఖాళీ లేదనమాట. చూడండి చిన్నపిల్లలు కూడా ఉన్నారు క్యూ లైన్లో. ఇంకా అమ్మవారికి ఇది ఆషాఢ మాసం బోనాలు సందర్భంగా బోనాలు సమర్పించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో పెద్దవాళ్ళు కూడా నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు. చూడండి ఒక పెద్ద ఆవిడ ఆవిడ నడవలేని స్థితిలో ఉన్నా కూడా అమ్మవారి దర్శనానికి వచ్చారు. ఇంకా మనం అటు పక్క చూసుకుంటే చూడండి చాలా మంది భోజనాలు చేస్తూ ఉన్నారు, పిల్లల్ని ఎత్తుకొని మరీ చేస్తున్నారు. అమ్మవారి కళ్యాణం సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఎలా అనిపించింది?
ఈ సంవత్సరం వచ్చేసి మా జోగిని మా జోగిలకి శివసత్తులకమ్మ ప్రత్యేకంగా ఒక లైన్ పెట్టారు. మాకు ఒక ఐడి ప్రూఫ్ అని మాకు ఇచ్చారు, సపరేట్గా ఇచ్చారు. గవర్నమెంట్ మొత్తం మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు అమ్మ. ఈసారి మొత్తం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, మాకు చాలా ఇష్టమైన దైవం మాకు ఎల్లమ్మ తల్లి. మాకు ఆషాఢ మాసాల ఫస్ట్ వారం మాకు కళ్యాణం, అమ్మవారి మంగళవారం మాకు చాలా సంతోషం. మాకు అమ్మవారి కళ్యాణం మాకు ఒక సంవత్సరం మొత్తం ఎదురు చూస్తుంటాం, ఈ లగ్గం గురించి ఎదురు చూస్తుంటాము. చాలా సంతోషం మాకు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను అమ్మ జేడిమెట్ట షాపూర్ అమ్మ, షాపూర్ వెడలంటారు నన్ను, షాపూర్ నుంచి వచ్చినామ్మ.
షాపూర్ నుంచి వచ్చారు. ప్రతి సంవత్సరం ఇలా వస్తుంటారు?
పద్దెనిమిది సంవత్సరం అమ్మ, చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరం నుంచి వస్తున్నానమ్మా నేను, పదిహేను సంవత్సరం నుంచి వస్తున్నాను నేను.
పదిహేనో సంవత్సరం. అంటే ఈ సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు కూడా మేము చూస్తుంటే చాలా ఎక్కువ పెట్టారు.
అవునమ్మా, భక్తులకి ఏంటంటే అమ్మవారు అలా కలిగిస్తుంది కాబట్టి, భక్తులకి అలా కలిగిస్తుంది కాబట్టి అందరికీ అన్నదానం చేస్తున్నారమ్మా.
అంటే రీసెంట్గా అమ్మవారికి కోటి రూపాయలు ధర్మం దానం ఇచ్చారు నీతా అంబానీ గారు వచ్చి అన్నదానానికి కూడా. దీనిపై మీరేమంటారు?
చాలా సంతోషం అమ్మ. ఆమె ఆమె అట్లా డబ్బులు సాయం చేసినందుకు చాలా సంతోషం మాకు. ఎందుకంటే లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు ఇక్కడ. లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఒక పూట ఉండి లేని వాళ్ళు ఉంటారు. ఈ రోజు ఆమె సాయం చేసినందుకు చాలా సంతోషం నాకు. ఎందుకంటే మాలాంటి గరీబ్ వాళ్ళు కూడా చాలా మంది ఉంటారమ్మా. మాకు కడుపు నింపుతుంది కాబట్టి, ఒకరోజు కడుపు నింపుతుంది కాబట్టి చాలా సంతోషం మాకు.
మీరేమైనా చెప్తారా అమ్మవారి గురించి?
అది మంచిగా ఉందమ్మా, మంచి.
మంచిగా. ఓకే ఓకే thank you అమ్మ. ఈ బా అసలు ఆషాఢ మాసం ఒకటి, అలాగే అమ్మవారి కళ్యాణం, రెండు విధాలా మనకి పండగ లాంటి వాతావరణం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు?
నీకు యాభై సంవత్సరాలు, నాకు అమ్మవారు రాబట్టి ఇరవై సంవత్సరాలు.
మీరు మీ మీదకి వస్తుందా అమ్మవారు?
అమ్మవారు వస్తుంది, అందుకే ప్రతి సంవత్సరం వస్తుంది.
ఇది ఎందుకు వేసుకుంటారమ్మా మెడలో?
మాకు గురువు వేస్తారు, ఇది కాలుకు వేడి.
గురు వేస్తారు. వేస్తారు,
అమ్మవారు వచ్చినప్పుడు గురువు వేస్తారు మాకు.
గురు వేస్తారు. ఎక్కడి నుంచి అమ్మా మీరు?
నేను రా ఇది బాకారం వస్తుంది, బా బాకారం. మా గురువు ఏమో అంబర్పేట.
ఆహాహా,
గురువు పేరు గురువు. ఇక్కడ బోనాలు చేస్తాము ఇప్పుడు అందరం చేసి పటాలు వేస్తే మూడేళ్ళకు నాలుగేళ్ళకు ఒకసారి వేస్తాము. చాలా ఖర్చు అవుతుంది, లక్ష మీద అవుతుంది.
చాలా ఖర్చు అయింది.
రెండు ఇప్పుడు నేను పదేళ్ళు అయ్యాక ఆ తల్లికైనా దయగలుగుతాను.
అవునా?
ఉన్నది విగ్రహం ఉంది, ఇంట్లో చేసుకొని ఇక్కడ వస్తాను. ఇరవై ఏళ్ళ నుంచి వస్తుంది నాకు అమ్మవారు.
ఇరవై ఏళ్ళు.
యాభై ఏళ్ళ నుంచి నేను వస్తాను ఇక్కడ.
ఇక్కడ మనకి ఒక యంగ్ యూత్ బ్యాచ్ అయితే ఉన్నారు. దేవుడి బొట్లు అయితే బాగా పెట్టుకున్నారు. భక్తి ఎంత ఉందో తెలియదు కానీ మరి వాళ్ళే అడిగి తెలుసుకుందాం. ఏంటి బ్రో, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏంటి ఎలా అనిపిస్తుంది?
కౌకూర్ భరత్ నగర్. చెప్పురా విజ్జు.
ప్రతి సంవత్సరం వస్తారా? ఇదే ఫస్ట్
పది
ప్రతి సంవత్సరం వస్తాం
టైమా?
సంవత్సరం వస్తాం.
ఇక్కడ. ప్రతి సంవత్సరం ఇక్కడనే.
ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా అనిపించింది?
బాగానే ఉన్నాయి ఇక్కడ.
బాగానే ఉన్నాయి. కాకపోతే పోయినసారి కంటే ఈరోజు జర కొంచెం తక్కువనే ఉంది,
డబల్ ఉంది.
తక్కువ ఉందా?
డబల్ ఉంది, కొంచెం తక్కువ ఉంది. పోయినసారి జర క్లౌడ్ ఎక్కువ ఉంది,
ఓకే,
దుబ్బుకుంటా దుబ్బుకుంటా వెళ్తుండే, ఇది జర అంత లేదు.
అవునా?
ఇక సాయంత్రం కల్లా వస్తున్నారేమో అనుకుంటున్నాను నేను.
ఓకే, లోపల దర్శనం ఎలా జరిగింది?
ఇంకా కాలేదు,
ఇంకా కాలేదు, ఇప్పుడే పోతున్నాము.
ఇప్పుడు పోతున్నారు. ఓకే ఓకే,
వెళ్తున్నాం ఇప్పుడు.
ఇది బయట మనకి వస్తుంటే పెడుతుర్రు బొట్లు.
బోట్లు పెడుతున్నారా?
ఇప్పుడు లోపల పోయి దర్శనం చేసుకొని అమ్మవారి దయాలుంటే ఇంకోసారి మంచిగా
ఏం కోరుకుందాం అనుకుంటున్నారు?
లైఫ్ సక్సెస్ కావాలి.
ఇక ఇట్లనే. ఇక
సక్సెస్ అయ్యి మంచిగా ఉంటే దర్శనం మంచిగా అయితే.
నేనేంటంటే ఇక ఇప్పుడు రేపు ఫ్యూచర్లో మేము ఎట్లా ఉన్నామో ఇప్పుడు ఎట్లున్నామో అట్లనే ఉందామని చెప్పేసి ఇంకా జర పై స్థాయికి పోయేటట్టు అమ్మవారి దయాలు ఉంటే అందరూ ఒకటే.
అందరూ ఒకటే ఊరా? దర్శనం అవ్వాలి, ఫ్రీగా చక్కగా చేసుకుని రండి. సో వర్షం అయితే స్టార్ట్ అయిందండి. వర్షం పడుతున్నా కూడా భక్తులు మాత్రం ఏ మాత్రం రావడాన్ని ఆపలేదు. క్యూ లైన్ లోంచి కూడా ఎవరు కదలకుండా అలాగే వెళ్తూ ఉన్నారు అమ్మవారి దర్శనానికి. మనం ఆలయం దగ్గరలో కూడా వెళ్తున్నాము. కొందరివి బయటలు అయితే తీసుకున్నాము, చూసాం కదా. మరి లోపలికి అంటే దగ్గర వరకు వెళ్దాం, లోపలికి వెళ్తామా లేదా అనేది నేను చెప్పలేను, ఎందుకంటే అంత క్రౌడ్ ఉంది. మరి అమ్మవారి ఆలయం చూసారా, అంత లైటింగ్తో చక్కగా ఎంతో చక్కగా అలంకరించారు. చాలా బాగుంది వాతావరణం కూడా. అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి ప్రకృతి పులకించినట్టుగా చక్కగా వర్షం పడుతూ మబ్బులుగా చల్లగా ఉంది. భక్తులు కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఆస్వాదిస్తున్నారు ఈ వాతావరణాన్ని కూడా. అమ్మవారి కళ్యాణానికి ప్రకృతి కూడా ఆహ్వానించినట్టు వర్షం పడుతుంది, చల్లగా ఉంది. ఏంటి ఈ సంవత్సరం అమ్మవారి కళ్యాణం స్పెషల్గా మీరు ఏమనుకుంటున్నారు?
స్పెషల్గా అంటే ఏం లేదండి, ప్రతి ఏడాది జరిగినట్టే అమ్మవారి కళ్యాణం చాలా అంగరంగ వైభోగంగా జరిగింది. అలాగే మన గవర్నమెంట్ కూడా మాకు బాగా సహాయం చేస్తుంది. సో అట్లానే ఇంకొంచెం ఏంటంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. సో దానివల్ల వాళ్ళు అనుకున్న దీనికి మించి మేము ప్రజలు భక్తులు ఎక్కువ రావడం జరిగింది. సో ఇంకొంచెం కూడా మా కోసమని మా ట్రాన్స్ కానీ అలాగే ఆ జోగినీలకు కానీ అందరికి కూడా ఇంకా మాకు కొన్ని స్పెషాలిటీగా మంచిగా సౌకర్యాలు కల్పిస్తే ఇంకా బాగుంటుంది. ఇంకాసేపు అయితే బోనాలు కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇంకా మేము జోగినీలు అలాగే శివశక్తులు మొత్తం అందరం కూడా ఇంకా చాలామంది వస్తాము. నలుమూలలో ఉన్న జిల్లాల నుంచి కూడా ఇక్కడికి ప్రతి ఏడాది కూడా వస్తుంటాం. సో చాలా హ్యాపీగా అయితే ఉంది. అమ్మవారి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని అలాగే గవర్నమెంట్ తరపున కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఆ తల్లి యొక్క ఆశీర్వాదం మనందరికీ ఉండాలి. కొంచెం హ్యాపీగానే ఉన్నాము. సో అలాగే ప్రతి ఒక్కరు కూడా సక్రమంగా అమ్మవారి ఆశీర్వాదం పొంది ఎవరు వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే మెడలో పసుపు కొమ్ము ఇవి పూజారి గారు వేశారా? ఎట్లా ప్రత్యేక పూజ చేశారు?
అంటే ఇప్పుడు అమ్మవారి కళ్యాణం అయిన తర్వాత మాకు గురువులు ఉంటారు. అంటే మాకన్నా పై స్థాయిలో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు. అలాగే జోగినీలు శివశక్తులు ఉంటారు. సో వాళ్ళతో మా పెద్దవాళ్ళ గురువులతో మేము తాళి కట్టించుకోవడం జరుగుతుంది. సో అదేంటంటే సాక్షాత్తు భగవంతుడితో మేము వివాహం చేసుకున్నట్టు మా దీంట్లో ఆచారం అనమాట.
మీరు జోగినియో శివశక్తి?
మేము శివశక్తి. జోగిని వేరు, శివశక్తి వేరు, ట్రాన్స్జెండర్స్ వేరు.
మీరు శివశక్తి అంటే ఏంటి ఉంటాయి ప్రత్యేక?
శివశక్తి అంటే ఇప్పుడు మాకేంటంటే మేము ఇంట్లో ఇక్కడ అయితే అమ్మవారు అందరూ వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మాకు అలా కాకుండా మా ఇళ్ళల్లో కూడా మేము అమ్మవారిని కొలువు చేసుకుంటాం. ప్రతి ఏడాది ఎక్కడైతే ఎలాగైతే వివాహం జరుపుకుంటున్నామో అలాగే మా ఇంట్లో కూడా అమ్మవారి గద్ది వేసుకుని అమ్మవారితోని పూజా కార్యక్రమాలు నిరంతరం జరుగుతుంటాయి. సో అది.
Thank you. ఇక్కడ మనం చూసుకుంటే మనకి గాంధీ తాత అవతారంలో ఒక అతను అదే సేమ్ సిల్వర్ పెయింట్ వేసుకొని ఇక్కడ నించున్నారు. మరి తిను ఎక్కడి నుంచి వచ్చాడు? ఎందుకంటే ఇలా నుంచోవడం చాలా కష్టమైన పని. మనం చూడడానికి చాలా తేలిగ్గా కనిపిస్తుంది కానీ ఆ పెయింట్ వేసుకొని గంటలు గంటలు నుంచోనే ఉంటారు కదలకుండా. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక. తెలుగు వస్తుందా?
ఎక్కువ రాదు మేడం.
ఎక్కువ రాదు.
ఐదు రోజులు అవుతుంది మేడం. వచ్చి ఐదు రోజులు వేస్తుంది.
ఐదు రోజులు అవుతుంది. ఇక్కడ ఆలయం దగ్గర అవుతాయని తెలిసి వచ్చారా? ఎన్ని గంటలు అయింది ఇట్లా నుంచొని?
రెండు గంటలు రెండు గంటలు అవుతుంది.
రెండు గంటలు అవుతుంది. సాయంత్రం వరకు ఉంటారా?
ఉంటారు
ఓకే. సో అదండి, ఇలా అంటే కర్ణాటక నుంచి వచ్చారంట, మామూలు విషయం కాదు. ఇక్కడ పక్కన ఎక్కడో కాదు, కర్ణాటక నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని. ఇలా ప్రతి ఆలయం దగ్గరికి వెళ్తుంటారా?
మేడం.
వెళ్తుంటారు. ఇలా ఉత్సవాలు జరిగే వాటి దగ్గరికి వెళ్తారు.
ఓకే.